రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలతో ప్రధాని పదవికి రాజీనామా చేసి భారత్లోకి వచ్చిన షేక్ హసీనా మరికొద్ది రోజులు ఇక్కడే ఉంటారని తెలుస్తోంది. భారత్కు వచ్చిన ఆమె ప్రస్తుతం రహస్య ప్రదేశంలో ఉన్నారు. ఢిల్లీలోని తన కుమార్తెను కలిసిన అనంతరం లండన్కు వెళ్లనున్నట్లు సమాచారం. రహస్య ప్రదేశంలో ఉన్న హసీనాను జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ కలిశారు. అటు బంగ్లాదేశ్లో ప్రస్తుత పరిస్థితులను నిశితంగా పరిశీలిస్తున్నట్లు ఐరాస, అమెరికా తెలిపాయి.
రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలతో అట్టుడుకుతున్న బంగ్లాదేశ్లో ఊహించని పరిణామాలు చోటు చేసుకున్నాయి. ప్రధానమంత్రి పదవికి షేక్ హసీనా రాజీనామా చేయడంతో పాటు వెంటనే ఆమె దేశం విడిచి వెళ్లిపోవడం చకచకా జరిగిపోయాయి. ప్రస్తుతం భారత్లో ఉన్న హసీనా మరికొన్ని రోజులు ఇక్కడే ఉండే అవకాశాలు ఉన్నాయి. బంగ్లాదేశ్లో ఆందోళనలు హింసాత్మకంగా మారడంతో రాజీనామా చేయాలంటూ అక్కడి సైన్యం నలభై ఐదు నిమిషాల సమయాన్ని ఇచ్చింది. దీంతో ప్రజలనుద్దేశించి ప్రసంగించాక రాజీనామా చేయాలి అనుకున్న ఆమె వెంటనే వైదొలిగి భారత్ బాట పట్టారు. గాజియాబాద్లోని హిండన్ విమానాశ్రయానికి సి వన్ థర్టీ జే సైనిక విమానంలో చేరుకున్న హసీనా లండన్కు వెళ్లేందుకు సిద్ధమయ్యారు. అయితే గత రాత్రి ఆమె లండన్కు వెళ్లే అవకాశం లేదని తెలుస్తోంది. మరికొద్ది రోజులు ఇక్కడే ఉంటారని సమాచారం. ప్రస్తుతం హసీనా రహస్య ప్రదేశంలో ఉన్నారు. హసీనా వెంట ఆమె సోదరి షేక్ రిహానా ఉన్నారు. ఢిల్లీలో ఉన్న తన కుమార్తె సైమా వాజెద్ను హసీనా కలుసుకునే అవకాశం ఉంది. రహస్య ప్రదేశంలో ఉన్న ఆమెను జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ కలిశారు. బంగ్లాదేశ్ విషయంలో భారత్ వైఖరిని ఆమెకు తెలియజేశారు. అటు ప్రధాని నరేంద్ర మోదీతో విదేశాంగ మంత్రి జయశంకర్ సమావేశమై హసీనా గురించి చెప్పారు. ప్రధాని అధ్యక్షతన సమావేశమైన భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ పరిస్థితిని సమీక్షించింది. కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, నిర్మలా సీతారామన్ జయశంకర్ సమావేశంలో పాల్గొన్నారు. అటు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ జయశంకర్తో మాట్లాడి పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. భద్రతా కారణాల దృష్ట్యా కుటుంబ సభ్యుల ఒత్తిడి మేరకే హసీనా దేశం వీడినట్లు ఆమె కుమారుడు సాజీబ్ వాజెద్ జాయ్ తెలిపారు. ముందు రోజు నుంచే ఆమె రాజీనామా చేసే యోచనలో ఉన్నారని చెప్పారు. పదిహేనేళ్ల పాటు అధికారంలో ఉన్న తన తల్లి ఎన్నో కష్టనష్టాల్ని ఓర్చుకున్నారని సాజీబ్ పేర్కొన్నారు. ప్రస్తుత పరిణామాలు ఆమెను తీవ్ర నిరాశకు గురిచేశాయని అన్నారు. తిరిగి హసీనా రాజకీయాల్లోకొచ్చే అవకాశం లేదన్నారు. అటు బంగ్లాదేశ్లో ప్రస్తుత పరిస్థితుల్ని నిశితంగా పరిశీలిస్తున్నట్లు ఐరాస, అమెరికా తెలిపాయి. బంగ్లాదేశ్లో పరిస్థితుల్ని పరిశీలిస్తున్నట్లు ఐరాస సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ చెప్పారు. బంగ్లాదేశ్ ప్రజలు ప్రశాంతంగా సంయమనం పాటించాలని పిలుపునిచ్చారు. మరోవైపు అమెరికా కూడా అక్కడి పరిస్థితుల్ని గమనిస్తున్నట్లు ఆ దేశ జాతీయ భద్రతా మండలి తెలిపింది. బంగ్లాలో నెలకొన్న మధ్యంతర ప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలని కోరింది. బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్య హక్కుల్ని గౌరవించాలని పిలుపునిచ్చింది. రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలతో అట్టుడుకుతున్న బంగ్లాదేశ్ సైనిక పాలకుల చేతుల్లోకి వెళ్లింది. హింసను ఆపడంలో వైఫల్యం చెందిన షేక్ హసీనా ప్రభుత్వం వైదొలిగింది. సోమవారం ప్రధాని పదవికి రాజీనామా చేసిన హసీనా దేశం విడిచి భారత్కొచ్చారు. సైనికాధిపతి జనరల్ వకార్ ఉజ్ జమాన్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. రాజకీయ పార్టీలతో చర్చల అనంతరం ప్రభుత్వ బాధ్యతల్ని చేపట్టినట్లు జమాన్ ప్రకటించారు. గత రెండు రోజుల్లో జరిగిన రిజర్వేషన్ల వ్యతిరేక హింసలో మూడు వందల మందికి పైగా మరణించడంతో ఆందోళనలు మరింత ప్రజ్వరిల్లాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దేశ విముక్తి కోసం పోరాడిన వారి పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ఇస్తున్న ముప్పై శాతం రిజర్వేషన్లపై ఈ ఆందోళనలు ప్రారంభమయ్యాయి.